హలో అండి అందరికీ, welcome to Sri Laxmi vlogs. ఈరోజు పోలి పాడ్యమి కదా. పోలి పాడ్యమి విశిష్టత గురించి తెలుపడానికే నేను వీడియో చేస్తున్నానండి. చాలామందికి అయితే తెలుసు, కానీ కొంతమందికి తెలీదు. వాళ్ళ కోసమైతే నేను ఇలా వీడియో చేస్తున్నాను. నేనైతే ముందు రోజే చక్కగా ఇలా 33 ఒత్తులైతే సిద్ధం చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం తెల్లవారుజామునే పూజ చేసుకుంటాం కాబట్టి ఇలా 33 ఒత్తులు, అలాగే మనం పూజకు కావలసిన పూలు, పండ్లు అన్నీ కూడా ముందు రోజు నైటే సిద్ధం చేసి పెట్టుకోవాలండి. నేనైతే ఇలా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. తెల్లవారు జామునే లేచి చక్కగా స్నానం చేసి ఇంటి దేవుళ్ళకైతే నేను ఇలా పూజ చేసుకున్నానండి. మనం ఎప్పుడైనా ఇంటి దేవుడికి ప్రాముఖ్యత ఇవ్వాలి. ఇలా ఇంటి దేవుడికైతే పూజ చేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మనం ఒక బేషన్ తీసుకొని ఆ బేషన్ని శుభ్రపరచుకొని చక్కగా పసుపు కుంకుమలతో ఇలా అలంకరించుకొని మంచినీళ్ళు పోసి ఇలా పూలతోటి అలంకరించుకోవాలి. అలాగే తులసి కోటను కూడా చక్కగా అలంకరించుకొని తులసి కోట ముందైతే ఇలా బేషన్ని పెట్టుకోవాలండి. పోలి పాడ్యమి అంటే పోలి అనే ఒక మహాభక్తురాల నుంచి వచ్చిందండి ఈ పోలి పాడ్యమి. కార్తీక అమావాస్య తర్వాత రోజు వచ్చేదే పోలి పాడ్యమి. ఇలా 33 ఒత్తులు ఆ పోలి అనే ఆ భక్తురాల్ని తలుచుకుంటూ, ఆ పరమశివుణ్ణి తలుచుకుంటూ అరటి దొప్పలో ఇలా 33 ఒత్తులు వెలిగిస్తే ఎంతో పుణ్యమండి. ఈ కార్తీక మాసం చెయ్యని వారు కూడా ఈరోజు గనక ఈ 33 ఒత్తులు వెలిగించుకుంటే కార్తీక మాసం అంతా చేసిన పుణ్యఫలం అయితే వస్తుందని మనకి పురాణాలు చెప్తున్నాయి. అలాగే మనం కార్తీక మాసం అంతా చేసిన వాళ్ళు కూడా ఏదో ఒక రోజు అయితే చేయలేకపోతాం కాబట్టి వాళ్ళు కూడా చక్కగా ఇలా ఒత్తులు వెలిగించుకుంటే ఎంతో పుణ్యం లభిస్తుందని మనకి పురాణాలు చెప్తున్నాయి. ఇలాంటి వీడియోలు మీకు మరెన్నో కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you.